హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నేను Sreedeviigiridhar. ఈరోజు విషయం ఏంటంటే మీకు ఒక మంచి వ్రతాన్ని గురించి చెప్దామని వచ్చాను. చూపిస్తాను ఆ వ్రతం ఎలా చేయాలి అనేది. అది చాలా మంచి మహిమ ఉండే వ్రతము. 20 years బ్యాకే నేను చేశాను, నాకు మా అమ్మ చేయించింది. సో అది ఎంత బాగా అంటే మనం సంకల్పం చేసుకొని మనసులో కోరిక అనుకొని చేసుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. శివుడికి చేసే వ్రతం అది. 16 సోమవారాలు చేయాలి. కొన్ని నియమాలు ఉన్నాయి వాటికి. ఆ నియమాలు పాటించి చేస్తే తప్పకుండా మీకు ఫలితం అనేది ఉంటుంది. ఎవరైనా కూడా మీకు ఉద్యోగం లేదనుకోండి, ఉద్యోగం కావాలనుకునేసి ఆ వ్రతం చేయండి. తర్వాత సంతానం లేకపోతే సంతానానికి, వివాహం కాలేదు అంటే లేట్ అవుతూ ఉంటే వివాహము మంచి సంబంధం వస్తుంది, వివాహం బాగా కుదురుతుంది. తర్వాత ఆర్థిక సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా, భార్యాభర్తల మధ్య ఏమన్నా సమస్యలు ఉండి ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటే దానికి కూడా చేసుకుంటే అన్యోన్యమైన దాంపత్యం వచ్చేస్తుంది. అంటే అంత బాగా ఉంటారు. తర్వాత ఈ పూజ చేసుకున్న తర్వాత అన్నిట్లోనూ విజయం అనేది వస్తుంది. ఇది చేసుకుంటే మీరు చేసుకొని చూడండి, తర్వాత రాలేదు అంటే అప్పుడు నన్ను అడగండి. చాలా మంచి వ్రతం ఇది, 16 సోమవారాల వ్రతము. అది ఎలా చేయాలి, దానికి ఏమేమి నియమాలు ఉన్నాయి, దానికి ఏమేమి కావాలి పదార్థాలు, వస్తువులు అనేది ఈరోజు వీడియోలో చెప్తాను. మా అమ్మ నాకు తెలియచేసింది. సో నాకు నా 20 ఏళ్ళ క్రితం 20 years back చేయించింది కాబట్టి నాకు గుర్తుకొచ్చింది. ఇది చెప్పాలి మన సబ్స్క్రైబర్స్కి, ఈ పూజ గురించి చెప్పాలి. చాలామంది నన్ను అడిగారు, చాలా చాలా సమస్యలు ఉన్నాయి, ఏమైనా పరిష్కారాలు చెప్పండి అని. సో ఈ వ్రతం తప్పకుండా చేసుకోండి. ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఈ వ్రతం చేసుకోండి. ఇందుకు ఆడవాళ్ళే చేసుకోవాలి, మగవాళ్ళే చేసుకోవాలని ఏం లేదు, మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. సో నేను చెప్తున్నాను, ఈరోజు చూపిస్తాను ఎలా చేయాలి అనేది. అలాగే చేసుకోండి, తప్పకుండా మీరు మీ లైఫ్లో సక్సెస్ అనేది మీకు వస్తుంది. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మీరు చేసుకోండి. విద్య కానీ, ఆర్థిక సమస్య కానీ, ఉద్యోగం కానీ, ఏ సమస్య ఉన్నా తప్పకుండా ఫలిస్తుంది. సో అది ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో చూద్దాము, చూపిస్తాను. తప్పకుండా మీరు చేయండి, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఏదో వ్రతం చూపిస్తానని చెప్పి ఏంటి ఇది అన్ని చెట్లు అన్నీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? చెప్తాను. సో ఇక్కడ మేము ఆ వ్రతానికి సంబంధించే వెళ్తున్నాము. అంటే 16 సోమవారాల వ్రతం చేయాలంటే మీరు శివునికి శివలింగం తయారు చేసుకోవాలి. శివలింగం తయారు చేసుకోవాలంటే ఎలా తయారు చేసుకోవాలి? మామూలుగా ఏదైనా అంటే మామూలుగా శివుణ్ణి పెట్టి కాదు, శివలింగం పెట్టి కాదు, మనము అప్పటికప్పుడు మట్టితో లింగాన్ని తయారు చేసుకోవాలి. అలా అంటే ఆ మట్టి ఎలా అంటే చూడండి, ఇక్కడ పుట్ట దగ్గరికి వెళ్తున్నాం మేము. అంటే పుట్టమన్నుతోనే శివలింగాన్ని తయారు చేసుకోవాలి. మీరు 16 సోమవారాలకి ఒక్కొక్క వారానికి ఒక్కొక్క లింగం ప్రకారం 16 సోమవారాలకి 16 లింగాలు తయారు చేసుకోవాలి. మీరు ముందుగా అయినా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు, లేదంటే వారం వారం మట్టి తెచ్చుకొని పుట్టమన్ను తెచ్చుకొని అయినా చేసుకోవచ్చు. కాబట్టి మేము పుట్టమన్ను కోసం వెళ్తున్నాం. అందుకనేసి ఇక్కడ మా లేఅవుట్లో పుట్టలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని పుట్ట కోసం వెళ్ళి పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ పుట్టమన్ను తీసుకొని వస్తున్నాము. ఇక్కడ చాలా పుట్టలు ఉన్నాయి మా ఏరియాలో, మా లేఅవుట్లో. సో అందుకని చూపిస్తున్నాను మీకు పుట్టలు. ఇక్కడ ఒక పుట్ట ఉంది, ఇంకా దూరంగా కూడా పుట్టలు ఉన్నాయి. అది ఎందుకు పుట్టమన్నే తీసుకోవాలి లింగానికి అనేది మా అమ్మ చెప్తారు, ఇప్పుడు వినండి.
పుట్టమన్ను అంటే పుట్టమన్నే ఎందుకు తీసుకోవాలమ్మా? మామూలుగా మామూలు ఏమన్నైనా తీసుకోవచ్చు కదా.
ఆహా, అది పుట్టమన్ను ఎందుకంటే పుట్టమన్ను తీసుకునేది ఎవరు తొక్కరు, ముట్టుకోరు కాబట్టి పవిత్రంగా ఉంటుంది కాబట్టి పుట్టమన్నే తీసుకోవాలా శివలింగం చేసుకునేకి, పూజ చేసుకునేకి.
అవునులే, తొక్కిండరు, పుట్ట అయితే తొక్కరు,
తొక్కిండరు, తొక్కరు కదా, పవిత్రంగా ఉంటుంది, అందుకోసం పుట్టమన్నే తీసుకోవాలి.
అవునవును. సరే, అదే.
విన్నారు కదా పుట్టమన్నే ఎందుకు తీసుకోవాలనేది. అందుకే ఎవరు తొక్కకుండా పవిత్రంగా ఉంటుంది కాబట్టి పుట్టమన్నే తీసుకోవాలి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో మా లేఅవుట్లో పుట్టలు, అవి చూపిస్తున్నాను మేము మీకు. ఇంకా పూజ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ పుట్టమన్ను తీసుకొని వచ్చాం కదా మనము. ఆ పుట్టమన్నును మీరు ముందుగానే ఒక కొంచెం మెత్తగా చేసుకోవాలి. మేము నైవేద్యము పొంగలి చేసి పెట్టింది మా అమ్మ నైవేద్యము. ఇది ముందు రోజే మేము తెచ్చుకున్నాం పుట్టమన్ను, ఎందుకంటే అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలంటే కష్టం కాబట్టి ముందు రోజే తెచ్చుకొని పెట్టుకోవాలి. అది బాగా నానబెట్టాలి, అంటే ముందే పొడి చేసుకునేసి పాలతో కలుపుకోవాలి, పాలు వేసుకొనేసి కలుపుకోవాలి. అది చూపిస్తుంది మా అమ్మ. ఇక్కడ ఇంకా దేవుణ్ణి రెడీ చేసుకోవాలి కదా మనము. ఒక పీట వేసుకొనేసేసి ఇంకా బియ్యం వేసుకొనేసి ఆ బియ్యం మీద ఈ మనం చేసుకున్న లింగం, మనము ఈ పుట్టమన్నుతో పాలతో కలుపుకొనేసి లింగం తయారు చేసుకోవాలి. దానికి ప్రిపేర్ చేసుకునేది చూస్తాము. ఇక్కడ బియ్యం వేసుకునేసి దేవుణ్ణి పెట్టేదానికనేసి అంత రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడు మనము ఆ పుట్టమన్నుతో లింగం తయారు చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ముందే మీరు బాగా పొడి చేసుకునేసి తర్వాత పాలు వేసుకుంటే నానేస్తుంది మట్టి అంతా. ఆ తర్వాత మీరు నీట్గా లింగం చేసుకోవచ్చు.
ఇలా అంతా కొంచెం సేపు పాలు వేసి పెడితే నానిపోతుంది. ఇలా మెత్తగా చేసుకోవాలి. నానిన తర్వాత కొంచెం మెత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే బాగా లింగం బాగా రావాలి కదా శివలింగము. కాబట్టి ఇలా చేసుకునేసి ముందుగానే మెత్తగా అయిపోయిన తర్వాత మట్టి చూడండి బాగా ఇలాగా ప్రిపేర్ చేసుకోవాలి లింగాన్ని. ఇలా లింగం తయారు చేసుకొని పూజ చేసుకోవాలి. ఎందుకంటే మీరు ముందుగానే చేసి పెట్టుకుంటాం 16 లింగాలు అంటే అట్లయినా చేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడైనా మీరు చేసుకొని పెట్టుకోవచ్చు. నీట్గా మనము లింగము చేసుకొని పెట్టుకోవాలి. పానిమట్టము తర్వాత లింగము అంతా చేసుకోవాలి. ఆయనకే పూజ చేయాలి. మీరు ఇంట్లో శివలింగం ఉంది అది పెట్టుకొని పూజ చేసుకుంటాము అని అంటే కాదు, మీరు పుట్టమన్నుతో చేసిన లింగంతోనే మీరు తయారు చేసుకున్న లింగానికే పూజ చేసుకోవాలి. ఇలా 16 సోమవారాలు చేసుకోవాలి. 16 సోమవారాలు ప్రతిరోజు. ఆ సోమవారం కూడా మీరు బాగా ఉదయాన్నే లేచి ముందే ఈ లింగం అంతా తెచ్చిపెట్టుకోవాలి. మట్టి అంతా తెచ్చిపెట్టుకొని లింగం తయారు చేసుకోవాలి కదా. అయిపోయిన తర్వాత బాగా ఉదయాన్నే లేచి స్నానాలు ముగించుకునేసి ఇంట్లో అంతా శుభ్రం చేసుకోవాలి. ఇంకా పండగ రోజు మాదిరి ఆ రోజు చేసుకునేసి మీరు దేవునికి ఏదైనా నైవేద్యం చేసుకోవాలి. తర్వాత ఎవరైతే పూజ చేసుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే ఇది సంకల్పం చేసుకున్నారో, మాకు ఈ కోరిక ఉంది, మాకు ఉద్యోగం లేదు, సంతానం లేదు, ఇలా ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక కోరుకొని చేసుకునే వాళ్ళు ఆ రోజు పూజ చేసుకునే వాళ్ళు ఒంటిపూట భోజనం మాత్రమే చేయాలి. అంటే మధ్యాహ్నం ఎప్పుడైనా కూడా ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రికి ఏదైనా పాలు పండ్లు తీసుకోవాలి. అది కూడా మధ్యాహ్నం 12 తర్వాతనే తీసుకోవాలి. ఇక్కడ కూడా భోజనం కూడా పొద్దున్నే ఏం తినకుండా పూజ చేసుకోవాలి. 12 గంటల తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యము, తీర్థము, ప్రసాదము, నైవేద్యం తీసుకునే తర్వాత, ప్రసాదం తీసుకున్న తర్వాతనే మీరు మళ్ళీ ఇంకా మధ్యాహ్నం భోజనం చేయాలి. తర్వాత రాత్రికి ఏం తీసుకోకూడదు. ఇలా పూజ చేసుకున్న తర్వాత ఆ రోజు నియమాలు అంటే ఆ నియమాలు ఏమి అంటే, ఆ సోమవారం రోజున మీరు నైట్ మామూలుగా కిందనే భూసైనం చేయాలి. అంటే బ్రహ్మచర్యం పాటించాలి. ఎవరైనా కానీ ఎవరు చేసుకున్న మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పూజ చేసుకునేవాళ్ళు. తర్వాత మీరు అంటు ముట్టు తాకకూడదు, దూరంగా వాళ్ళను దూరంగా ఉంచాలి. తర్వాత ఎవరిండ్లకు ఆ రోజు అంటే ఎవరైనా ఏదైనా చనిపోయినారు అది ఇది అంటే అట్లాంటి ఇండ్లకు పోకూడదు ఆ సోమవారం. ఒకవేళ మీకు ఆడవాళ్ళు అయితే పీరియడ్స్ అట్లా వస్తే ఆ వారం వదిలేసేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి మళ్ళీ చేసుకోవాలి. అలాగా నియమాలన్నీ కూడా పాటించాలి. అలా చేసుకొని 16 సోమవారాలు చేసుకోవాలి. 16 సోమవారాలు చేసుకున్న తర్వాత 17వ సోమవారము ఈ చేసుకోండే ఇప్పుడు శివలింగం ఉంటుంది. తర్వాత పసుపుతో ఇక్కడ మా అమ్మ చేస్తుంది చూడండి, పసుపుతో గౌరమ్మను గణపతిని కూడా చేసుకోవాలి. అలా ప్రతి వారము ఉంటాయి. అంటే గౌరమ్మ గణపతి, గౌరీ గణపతి, శివుడు లింగము, అవన్నీ కూడా 16 సోమవారాలు చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఏ వారం చేస్తారో ఆ వారం పసుపుతో గౌరమ్మను, గణపతిని చేసుకోవాలి. తర్వాత శివలింగాన్ని చేసుకోవాలి. ఇలాగా 16 సోమవారాలు చేసుకున్న తర్వాత ఒక్కొక్క వారం అయిపోతానే అవి పక్కన పెట్టేసుకోవాలి. కదిలిచ్చేసేసి మరుసటి రోజు పూజ చేసుకునేసి కదిలిచ్చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా 16 సోమవారాలువి ఉంటాయి కదా, శివలింగము, తర్వాత పసుపు గౌరమ్మ, గణపతి, అవన్నీ కూడా 17వ సోమవారం తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారే నీళ్ళల్లో మళ్ళీ పూజ చేయాలి. పూజ చేసి పారే నీళ్ళల్లో ఆ నిమజ్జనం చేయాలి. నిమజ్జనం చేసిన తర్వాత మళ్ళీ శివాలయానికి వెళ్ళి శివుడికి పూజ చేపించి అభిషేకం చేపించి తర్వాత బసవన్నకు బట్టలు పెట్టాలి. బసవన్న కంటే నందికి ఏదైనా పంచ, టవలు అట్లా సమర్పించుకోవాలి. ఇవన్నీ ఉండేది. ఈ నియమాలన్నీ పాటిస్తే తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇలాగా చేసుకోవాలి. గౌరమ్మ గణపతిని పసుపుతో చేసుకొని పూజించుకోవాలి. అన్నీ అక్కడే పెట్టుకొనేసి మీకు వీలైతే శివుని ఫోటో ఉంటే వెనక అయినా పెట్టుకోవచ్చు శివుని ఫోటో, లేదు అంటే ఇలాగైనా పెట్టుకొని చేసుకోవచ్చు. ఎందుకంటే మనం మెయిన్ చేయాల్సింది లింగానికే, శివలింగానికే కాబట్టి ఇలా పెట్టుకొనేసి మీరు పూజ చేసుకోవాలి. ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి, మాకు మంత్రాలు రావు, పూజ చేసుకునే విధానం తెలీదు అని అనుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఇలా మొత్తం అంతా ఇట్లా పూజా సామాగ్రి అంతా పెట్టుకొనేసి మీరు దీపాలు వెలిగించి, ధూపం వెలిగించి, దీపాలు వెలిగించి నైవేద్యం ఏదన్నా చేసుకునేసి చూడండి ఇక్కడ పండు తాంబూలం పెట్టి దక్షిణ తాంబూలాలు పెట్టేసి అక్కడ మీరు మీకు దగ్గర ఏదైనా పుస్తకం ఉంటే ఆ పుస్తకంలో చూసి గణపతి పూజ చేసుకోండి. సంకల్పం నిత్య పూజా విధానం అని దొరుకుతుంది పుస్తకం, అది తీసుకోండి. అది తీసుకొని మీరు చేసుకొనేసి తర్వాత శివునికి అష్టోత్తరం చేసుకోండి, శివుని సహస్రనామాలు చేసుకోండి. ఏదైనా కానీ ఆ పుస్తకంలో ఉంటాయి, అవే చూసి చదువుకోండి. రాదు మాకు చదివేది కూడా రాదు అని అంటే మీరు ఏదైనా పక్కన ఒక మొబైల్లో ఆయన అష్టోత్తరాలు ఇప్పుడు చాలా మటుకు నెట్లో ఉంటాయి కదా, నెట్లో ఇంటర్నెట్లో ఉంటాయి. సో అవి పెట్టుకొనేసి వినండి, వింటూ చూసుకోండి, చెప్పుకోండి మనసులో. ఇలా చేసుకోండి, చాలా మంచిది. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. 16 సోమవారాలు ఇలా ఖచ్చితంగా పాటించినట్లయితే తప్పకుండా మీ కోరికలు ఏవైనా సరే నెరవేరుతాయి. ఎందుకంటే అందుకు అది నేనే సాక్ష్యం, దానికి నేను చేసుకున్నాను. 16 సోమవారాలు నేను చేశాను. పెళ్ళికి ముందు మా అమ్మ నాకు చేపించింది నాతో. సో ఇలాగా అంతా చేసుకుంటే తప్పకుండా మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. అందుకే మీకు చెప్పాలనిపించింది. చాలామంది అడిగారు నన్ను, అమ్మ ఆర్థిక సమస్యలు ఉన్నాయి చెప్పండి అని, అన్యోన్య దాంపత్యానికి చెప్పండి అని అడిగారు. ఉద్యోగం రావడానికి ఏదైనా పరిష్కారం చెప్పండి, ఉద్యోగ సమస్య, నిరుద్యోగ సమస్యకి అని అడిగారు. ఇలా చాలా ప్రశ్నలు అడిగారు నన్ను. సో అన్నిటికీ ఒకే ఒక్క సమాధానం, ఈ వ్రతము చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా మీరు చేయండి, నిష్టగా చేయండి, భక్తిగా చేయండి, నమ్మకంతో చేయండి, తప్పకుండా నెరవేరుతుంది మీ కోరిక. ఇలా పూజ చేసుకునే వాళ్ళు ఆ సోమవారం ఏ రోజైతే పూజ చేసుకుని ఉంటారో ఆ సోమవారము అంటే ఎక్కడికి వెళ్ళకూడదు. అంటే పురిటి ఇంటికి కానీ, చావు ఇంటికి కానీ, సమర్థ అయిన వాళ్ళ ఇంటికి కానీ, ఆ పిల్ల ఏదైనా ఎవరైనా సమర్థ ఇంటి వాళ్ళ ఇంటికి కానీ ఈ సోమవారం పూజ చేసేవారు వెళ్ళకూడదు. పూజ చేసిన సోమవారం మాత్రమే ఈ నియమాలు పాటించాలి. మిగతా రోజుల్లో ఈ నియమాలు అవసరం లేదు, పాటించిన అవసరం లేదు. మరియు అన్ని శివలింగాలు నిమజ్జనం చేసిన తర్వాత 16 సోమవారాలు అయిపోయినాక 17 సోమవారం శివాలయంనకు వెళ్ళి ఈశ్వరాభిషేకం చేసి శివునికి, పార్వతికి, నందీశ్వరునికి, వినాయకునికి వస్త్రములు సమర్పించాలి. ఇలా చేసుకోవాలి పూజ అంతా. ఇదంతా ఇలా పాటిస్తే తప్పకుండా మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలాగ మీరు చూసుకొనేసి ఇక్కడ పూజ చేస్తున్నాం కదా, అలాగే మీరు చేసుకోండి. శివునికి ఎంత భక్తిగా పూజ చేస్తే అంత తొందరగా ఆయన ప్రసన్నుడవుతాడు. మీరు ఎందుకంటే మనము మామూలుగా ఎక్కడైనా శంకరునికి, శివుడికి బోలా శంకరుడు అంటారు. ఆయనకి ఏదైనా మనసులో ఏదైనా కోరిక పెట్టుకొని తప్పకుండా ఆయనను బాగా పూజిస్తే అది తప్పకుండా నెరవేరుతుంది అని అంటారు. కాబట్టి అందుకే శివుణ్ణి పూజించండి అని చెప్తూ ఉంటారు ఎక్కువగా. త్వరగా మనకు వరాలు కురిపించేది శివుడే. కాబట్టి మీరు ఇది లేదు, అది లేదు, అది జరగదు, మాకు ఎన్నిసార్లు పూజించాము అని అనుకోకుండా మనసులో ఏదైనా కూడా సందేహాలు అనేవి పెట్టుకోకుండా మనస్ఫూర్తిగా భక్తిగా ఆయన్ను కొలవండి, ఆయన్ను పూజించండి. తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఎందుకంటే మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాము. మీరు భక్తిగా పూజిస్తే తప్పకుండా మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. నైవేద్యము ఏదైనా పెట్టుకోండి. తర్వాత టెంకాయ కొట్టి ఆయనకు తీర్థము అంతా నైవేద్యం చేయండి. నైవేద్యం చేసి తర్వాత ధూపము దీపము అయిపోయిన తర్వాత హారతి అంతా ఇచ్చి అంత పూజ చేసుకొని అష్టోత్తర శతనామావళి కానీ సహస్రనామావళి కానీ చెప్పుకోండి. ప్రతిరోజు సాయంత్రం కూడా మీరు ఆయనకు దీపాలు వెలిగించి ఆయనకు నమస్కారం చేసుకొని ఏదైనా ఒక స్తోత్రం చదువుకోండి శివునివి, అంతే. ఆ సోమవారం రోజు మాత్రం ఇలా చేసుకోండి, తప్పకుండా మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ కార్తీక మాసం నుంచి అయినా స్టార్ట్ చేయండి, సోమవారం నుంచి. దీనికి వారం ఒకటే ముఖ్యము, తిథి నక్షత్రాలు ఏం అవసరం లేదు. కాబట్టి మీరు సోమవారం సోమవారం చేసుకునేదానికి మీరు ఏ నెలలో నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు. అయితే ఇంక ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది, శివునికి ప్రియమైన మాసం కాబట్టి మీరు ఈ నెల నుంచి అయినా స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిది. ఏ సమస్యలు ఉన్నా కూడా అన్నీ కూడా తీరిపోతాయి. అందుకనే నేను ఈ రోజు తెలియచేస్తున్నాను మీకు ఈ వ్రతం గురించి.
సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దానికి మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ నేను మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం, స్వస్తి, శుభం.
పరమేశ్వర పాదోదకం పావనం.